హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel. మేమైతే ఇలాంటి రెసిపీస్ అయితే చేయబోతున్నాం. అండ్ బిఫోర్ కూడా మేము కొన్ని రెసిపీస్ చేసాము. సో వాటిలో ఇదొకటి అని చెప్పేసి అనుకోవచ్చు. సో నేను చెఫ్ రవి. అండ్ అందులో ఏవేవైతే మనం ఇంగ్రీడియంట్స్ తీసుకుంటున్నామో అవైతే మేము చూపించబోతున్నాం. దాంతోపాటు ఏమేమి ఉందనేది మీరు కూడా కొత్త కొత్త వీడియోస్ అనేది చూడబోతున్నారు. అందులో ముందుగా అయితే మేము chikkudu, టమాటా, జీలకర్ర, ఆనియన్స్, పచ్చిమిర్చి, ఆయిల్, కరివేపాకు, పుదీనా, కొత్తిమీర, కారం పొడి, పసుపు అండ్ ధనియాల పొడి, మసాలా, కొబ్బరి ఇలాంటివి అయితే మేము తీసుకున్నాం. సో ముందుగా అయితే ఆయిల్ తీసుకుంటున్నాను. టూ స్పూన్ ఆఫ్ ఆయిల్ తీసుకుంటున్నా. అండ్ దాంతోపాటు చిటికెడన్ని జీలకర్ర, ఆవాలు, మినుములు కూడా వేసుకున్నాం ఫ్రెండ్స్. అండ్ దాంతోపాటు ఆయిల్ వేయక ఆనియన్స్, దాని తర్వాత మిర్చి వేసుకున్నాం ఫ్రెండ్స్. అలాగే కరివేపాకు కూడా అప్పుడే వేసుకున్నాము. సో ఇలా అయితే మేము బ్రౌన్ కలర్ వచ్చే వరకు అయితే వేపుకున్నాం. దాని తర్వాత chikkudu తీసుకున్నాం. చిక్కుడుని ఇలా మనం వేసుకున్న తర్వాత కలిపేసుకొని ఐదు నుంచి పది నిమిషాల వరకు అయితే ఈ చిక్కుడిని మనము వేపుకున్నాం. వేపుకున్న తర్వాత కారం, పసుపు, ఉప్పు, మసాలా అవన్నీ యాడ్ చేసుకున్నాం. దాని తర్వాత టమాటా. సో స్టెప్ బై స్టెప్ ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఈ రెసిపీ అయితే అలా కంటిన్యూ చేసుకున్నాం ఫ్రెండ్స్. అండ్ దాంతోపాటు ఐదు నుంచి పది నిమిషాల తర్వాత మనం చూస్తే కనుక ఇలా రెసిపీ అయితే తయారవుతుంది. సో ఫ్రెండ్స్, మేమైతే చేసే రెసిపీ అయితే చాలా టేస్టీగా ఉండబోతున్నాయి. మీరు కనుక మా రెసిపీని చూసి ట్రై చేసినట్టయితే కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. అండ్ మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయొచ్చు కదా ఫ్రెండ్స్.